నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
జంతుబలి సమాచారం ఇచ్చినప్పటికీ స్పందించని రెవెన్యూ పోలీస్ అధికారులు. డ్వాక్రా మహిళ ఈ లోన్ విషయంలో ఎంత నష్టపోతుంది? డయాగ్నోస్టిక్ సెంటర్ ప్రారంభోత్సవానికి విచ్చేశారు ఆంధ్రప్రదేశ్ ఆరోగ్య శాఖ మంత్రి. చర్లపల్లి పారిశ్రామిక వాడలోని సుగుణ రసాయన పరిశ్రమలో అగ్ని ప్రమాదం. తప్పతాగి బైక్ వాహనాలు నడిపిన వారికి జైలు శిక్ష. B C quota over to Delhi. నలభై రెండు శాతం రిజర్వేషన్ల భర్తీని కేంద్రం కోర్టులోకి నెట్టి చేతులు దులుపుకున్న కాంగ్రెస్ సర్కార్. తెలంగాణలో కొత్త రేషన్ కార్డులకు ఈ నెల నుంచే బియ్యం పంపిణీ, కోటా బియ్యం కేటాయింపు. షెడ్యూలే తర్వాయి పంచాయతీ ఎన్నికల ఏర్పాట్లను స్పీడప్ చేసిన ఆఫీసర్లు. చర్లపల్లి పారిశ్రామిక వాడలోని సుగుణ రసాయన పరిశ్రమలో అగ్ని ప్రమాదం జరిగింది. దట్టమైన పొగలతో భారీగా ఎగిసిపడుతున్నాయి మంటలు. ఇక మంటలు ఆర్పుతున్నారు అగ్నిమాపక సిబ్బంది. అగ్ని ప్రమాదానికి కారణాలు తెలియాల్సి ఉంది. ఇంత పెద్ద ఎత్తున ఫైర్ యాక్సిడెంట్ జరిగిందంటే మామూలు విషయం కాదు. ప్రజల ప్రాణాలతో చెలగాటమని అనుకోవాలి. ముఖ్యంగా నాకు ఓ అవమానం ఇలా సారీ రిపీట్ ముఖ్యంగా నాకు ఓ అనుమానం, ఇలాంటి ఫ్యాక్టరీలకు ఫైర్ సేఫ్టీ పర్మిషన్ ఉంటాయా? ఒకవేళ ఉంటే ఎందుకు ప్రమాదాలు ఇలా జరుగుతూ ఉంటాయి? ప్రమాదం జరిగిన వెంటనే ఎంతో కొంత ఫైర్ను ఆపే పరిస్థితి ఉండాలి. కానీ ఇక్కడ ఈ వీడియోలో పెను ప్రమాదం, పెద్ద బ్లాస్ట్ లాంటి విషయంలో కనిపిస్తుంది. ఇందుకు అధికారులు స్పందించాలి. తక్షణమే మిగతా అన్ని ఇండస్ట్రియల్ చర్లపల్లి, కుషాయిగూడ, నాచారం ఏరియాలో ఫైర్ సేఫ్టీ ఎంత మేరకుంది, ఏ మేరకు పనిచేస్తుంది అని కూడా పరిశీలించాలి. ఫైర్ సేఫ్టీ లేకుంటే ఆ నడుపుతున్న కంపెనీలపై చర్యలు తీసుకోవాలి. లేకుంటే ప్రాణ నష్టం జరిగితే ఎవరి బాధ్యత ఒకసారి ఆలోచించాలి. ఇలాంటివి మళ్లీ జరగొద్దంటే ఖచ్చితంగా నా వంతు బాధ్యతగా సమాచార హక్కు చట్టం ద్వారా ఇట్టి కంపెనీలకు పర్మిషన్లు ఎన్నింటికి ఉన్నాయని త్వరలోనే ప్రజల ముందుకు తీసుకువస్తా. చర్లపల్లిలోని సర్వోదయ సాల్వెంట్స్ ప్రైవేట్ లిమిటెడ్ రసాయన పరిశ్రమలో ఈ భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకున్నట్టుగా తెలుస్తుంది.
అయ్యా, పర్లేన్సా అది ఇంకా స్టార్ట్ ఎంత వేడిగా ఉంది చూసినావు ఇక్కడ? అయ్యా.
ఇది కావాలి, ఇది కావాలి.
నో. దీనికి అనుకుంటాం కదా మరి అన్నా, ఇది వస్తాయన్న మంటలు కంపల్. ఇదో బ్రదర్, ఇది కూడా కెమికల్, దూరం ఉండండి ప్లీజ్. దీనికి వచ్చిందంటే పటాపట ఇంకా దీపావళి.
मैं हिंदुस्तान केबल का Hindustan Cable Limited Central Government of India undertaking unit है, ठीक है ना। हम डेली राउंडिंग जाते हैं। राउंडिंग के समय में देखा कि वहाँ दो केमिकल कंपनी में ब्लास्ट हुआ और ब्लास्ट होने के बाद फायर हो गया। Six thirty near about six thirty को ब्लास्ट हो गया। इमरजेंसी में मैं डायरेक्ट इमीडिएटली में फायर इंजन को कॉल किया। फायर इंजन के कॉल करने के बाद चेरलापल्ली पुलिस स्टेशन को इन्फॉर्म किया। इन्फॉर्म करने के बाद जितने पब्लिक रोड पर थे सभी को हम लोग ने क्या किया, साइड किया, हटाया, दूर हटाया, सेव किया और उसके बाद में फायर इंजन पूरा आकर के फिर आग बुझाने में लग गया।
बराबर टाइम में ठीक है।
टाइम में आ गया
और कुछ अंदर आदमी कुछ है, शिफ्ट का आदमी काम करने वाला रहते हैं ना
जी। शिफ्ट का काम करने वाला आदमी वो कंफर्म नहीं कर सकते कितने आदमी काम कर रहे थे या नहीं कर रहे थे। वो कंपनी का कोई भी एम्प्लॉय अगर मिले तो उन्हीं से पता चलेगा रियलिटी चीज़ कि कितने लोग काम कर रहे थे, कितने लोग।
नेक्स्ट वाला प्लांट में।
हाँ, क्योंकि हम लोग का प्लांट में नहीं है। हम लोग ये सेफ्टी देखने के लिए गए सर कि अगर उधर से लाग आग का एक छोटी सी भी चिंगारी हमारे प्लांट में आ जाएगा तो हमारे प्लांट में ड्राई वुड है पूरा सराउंडिंग, ये हिंदुस्तान केबल के चारों तरफ विलेज क्या हो जाएगा, पूरा जल के राख हो जाएगा अगर आ गया तो। तो पब्लिक सेफ्टी के लिए हम लोग वहाँ पे रुक करके एस I S का पूरा टीम सेव किया।
अभी कितने रियाल्टर ब्लास्ट हुआ सो है अभी?
या
कितने रियाल्टर ब्लास्ट हुआ अभी तक?
अभी तक कम से कम सिक्स सेवन ब्लास्ट हो चुका है।
हाँ हाँ ब्लास्ट।
हाँ, सिक्स सेवन ब्लास्ट हो चुका है।
हाँ हाँ कितने किलोमीटर तक?
हाँ,
किलोमीटर्स
कितना किलोमीटर बोला जाए तो नियर दूर surrounding two kilometres.
तो दूर
Surrounding two kilometre.
या
अभी अपना टर्मिनल को कुछ प्रॉब्लम है? चर्लापल्ली रेलवे स्टेशन टर्मिनल है ना?
नहीं नहीं, उसको कोई प्रॉब्लम नहीं है।
प्रॉब्लम नहीं है।
नहीं, रबर्स कंपनी है उधर बाजू में, रबर्स कंपनी है, उसमें भी आग लग सकता है।
ओके।
हाँ,
हाँ, टायर कंपनी बोल तो ज्यादा।
हाँ, रबर कंपनी, टायर कंपनी नहीं, रबर कंपनी से।
नष्ट। हाँ, Okay okay
Okay sir.
Munipalli మండలంలోని ఆయా గ్రామాల్లో పొలాలు వ్యవసాయ అధికారులు ఫోటోలు తీస్తున్నా సాగు యోగ్యత ఉన్న వ్యవసాయ భూముల్లో పంట ఉన్నా లేకున్నా ఒక వ్యవసాయ విస్తరణ అధికారి రెండు వేల ఎకరాల వరకు ఫోటోలు తీయాలని సంబంధిత అధికారుల నుంచి స్పష్టమైన ఆదేశాలు వచ్చాయి. అదేవిధంగా మునిపల్లి మండలంలోని మక్త క్యాసారం, పెద్ద చల్మెడ, పొల్కంపల్లి, బేలసంఘం, హైదళ్లపూర్ గ్రామాల్లో అగ్రికల్చర్ వ్యవసాయ అధికారులు విస్తరణ చేసి ఫోటోలు తీస్తున్నారు. ఈ యొక్క అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ అధికారులు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు. ఏఈఓలు రహిమిన్, నిఖిత, అంజన, స్నేహ, లావణ్య అగ్రికల్చర్ అధికారులు పర్యటించి వ్యవసాయ పంటలు లేని భూముల్లో ఫోటోలు తీశారు. జొన్న, శనగ తదితర పంటల వివరాలను కూడా నమోదు చేసుకున్నారు.
గ్రామ సమైక్య నుండి పది మంది సభ్యులు ఒక తీర్మానం చేసి వివోకి అందిస్తారు. అక్కడి నుండి సీసీ అనంతరం ఏపీఎం, ఇంకా అక్కడి నుండి బ్యాంక్, ఇలా స్త్రీనిధి లోన్ మొదలవుతుంది. ఇక స్త్రీనిధి లోన్ తీసుకున్న తర్వాత వివోకి కొంత అమౌంట్ ఇవ్వాలి అనేది రూల్ అనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. సుమారుగా లక్ష రూపాయలకే రెండు వేల నుండి మూడు వేల దాకా నగదు ఇస్తున్నారంటూ పెద్ద ఎత్తున ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఇక మొదటి నెల ప్రారంభమవుతుంది. ఈ డ్వాక్రా మహిళలు ప్రతిరోజు కూడా ఏదో ఒక పనికి వెళ్తూ ఉంటారు. ఈ హడావుడిలో కొంతమంది డ్వాక్రా మహిళలు చదువుకున్న వారు ఉంటారు, చదువుకోని వారు కూడా ఉంటారు. ఇక ఈ నేపథ్యంలో చదువుకున్న వారు పది మంది గ్రూప్ సభ్యులు ప్రతి నెల ఒకరిని బ్యాంకుకు పంపించి లోన్ అమౌంట్ కట్టిస్తుంటారు. ఇక కొంతమంది చదువుకోని వారు ఉదయాన్నే పనికి వెళ్లేవారు. ఇక ప్రతి నెల కట్టే అమౌంట్ విషయంలో అంటే సుమారు పది మంది సభ్యులు ఒక డెబ్బై వేల రూపాయలు తీసుకుంటే సుమారు రెండు వేల రెండు వందలు ప్రతి నెల కట్టాలి. అంటే పది మంది సభ్యుల అమౌంట్ అంటే పది మంది సభ్యుల అమౌంట్ ఇరవై రెండు వేలు అనుకుందాం. మీరు పనికి వెళ్లే సమయంలో వారి దగ్గరలో ఉన్న వివోకి అమౌంట్ కట్టమని చెబుతారు. కానీ కొంతమంది వివోలు ఏం చేస్తున్నారంటే ఆ నగదును ఈ నెల వాడుకొని వచ్చే నెలలో కడుతున్నారు. అంటే ఇక్కడ డ్వాక్రా మహిళలకు రెండు నెలల వడ్డీ పడుతుంది. ఇక్కడ డ్వాక్రా మహిళలు నష్టపోతుంది. ఇంకోటి, అలానే బ్యాంకుల దగ్గర ఉండే గ్రామాల్లో ఉండే బీసీ పాయింట్లు ఉంటాయి. ఆ బీసీ పాయింట్ వాళ్లకు ఈ నగదు ఆ అకౌంట్ లో కట్టమని ఇవ్వగా కొన్నిసార్లు కట్టినట్టు రిసిప్ట్ రావటం జరుగుతుంది. కానీ కొన్నిసార్లు పెండింగ్ అని వస్తుంది. కానీ డ్వాక్రా మహిళలు అది చూడరు. ఇక పెండింగ్ విషయాన్ని ఈ డ్వాక్రా మహిళలు చూసుకోకుండా ఇంటికి వెళ్ళిపోతారు. వచ్చే నెలలో అదే బ్యాంకుకు వెళ్లి మరలా డబ్బులు కట్టాలని వెళ్ళినప్పుడు ఆ బ్యాంక్ వాళ్ళు చెప్తారు, మీరు పోయిన నెల అమౌంట్ కట్టలేదు అని. ఆ బీసీ పాయింట్ అతన్ని అడిగితే ఆ బ్యాంక్ వాళ్ళని అడిగి ఏం చేయాలో పాలుపోక ఇక్కడ నష్టపోతుంటారు. ఇక ఇప్పటికీ రెండు సార్లు నష్టపోయింది. ఇక బీసీ పాయింట్ లో ఇచ్చిన స్లిప్ ఉంటుంది కదా, ఆ స్లిప్ రెండు రోజుల్లో కనుక అలాగే ఉంచితే దాని మీద ఉన్న ఇంకు మొత్తం పోయి వైట్ అవుతుంది. అప్పుడు ఆ స్లిప్ తో కూడా ఇబ్బంది పడుతున్నారు. ఆ స్లిప్ లేకపోతే మరో నెల వడ్డీ అమౌంట్ కట్టాలి, అంటే మూడోసారి కూడా నష్టపోతుంది. కొంతమంది తెలివిగల డ్వాక్రా మహిళ దాన్ని జిరాక్స్ తెప్పించుకుంటున్నారు. కానీ కొంతమంది జిరాక్స్ తెప్పించుకోకపోవడంతో ఆ నెల కూడా వడ్డీ విషయంలో నష్టపోవాల్సి వస్తుంది. ఇక అసలు ఆట ఇప్పుడు మొదలైంది. శ్రీనిధిలోను తీసుకున్న డ్వాక్రా మహిళ ప్రతి నెల కట్టే అమౌంట్ అనేది ముందుగా గ్రామ సమైక్యలో కడతారు. గ్రామ సమైక్య నుండి సెల్ఫ్ అకౌంట్ కి నగదు బదిలీ అవుతుంది. ఇక ఇక్కడ నుండి కొంతమంది స్త్రీనిధి మేనేజర్లు, సీసీలు తమ ఆట మొదలు పెడతారన్నట్టు ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఎలానో చెబుతా వినండి. ఒక గ్రామంలో సుమారు ముప్పై నుండి నలభై గ్రూపులుంటాయి. అందులో పది గ్రూపులు స్త్రీనిధిలోనూ తీసుకుంటారు. ఒక ఐదు గ్రూపులు ప్రతి నెల కడుతూ ఉంటారు. ఇక మరో ఐదు గ్రూపులు కట్టడం మానేస్తారు. అప్పుడు గ్రామ సమైక్య నుండి సెల్ఫ్కి వచ్చిన ప్రతి నెల కట్టే డ్వాక్రా మహిళ అమౌంట్ ఎవరైతే ప్రతి నెల కట్టరో వారికి అటాచ్ చేస్తారు. దేనికి ఇంకో నెల కడతారు కదా, ఆ అమౌంట్ కట్టే వరకు అడ్జస్ట్ చేయొచ్చని. కానీ ఇక్కడే డ్వాక్రా మహిళ నష్టపోతుంది. ఇప్పుడు నాలుగోసారి నష్టపోయింది. అదేంటో చూద్దాం.
అంటే కట్టేవాళ్ళు కడుతున్నప్పటికీ కట్టని వాళ్ళు అలానే ఉన్నప్పటికీ ఇద్దరికీ ఒకటే వడ్డీ పడుతుంది. ఎవరి ప్రమేయం ఉందో అర్థమవ్వట్లేదు. కాగా డ్వాక్రా మహిళలకు తెలియక సుమారుగా రూపాయి నుండి రెండు మూడు రూపాయల వడ్డీ పడుతుంది. అసలు తీసుకున్నది ఎంత, మనం కట్టింది ఎంతో కూడా స్త్రీనిధి తీసుకున్న డ్వాక్రా మహిళలకు అర్థం కాదు. మరి ఇంత జరిగితే స్త్రీనిధి నష్టాలు డ్వాక్రా మహిళలకు అవసరమా? తస్మాత్ జాగ్రత్త ఓ డ్వాక్రా మహిళ. తిరుపతిలో శ్రీ సాయి ఎస్వి డయాగ్నోస్టిక్ సెంటర్ ప్రారంభోత్సవానికి విచ్చేశారు ఆంధ్రప్రదేశ్ ఆరోగ్య శాఖ మంత్రి మరియు బీజేపీ జాతీయ స్థాయి నాయకులు శ్రీ సత్యకుమార్ యాదవ్ ను సాదరంగా ఆహ్వానించి శాల్వాతో సత్కరించారు గవ్వల అశోక్, తిరుపతి బీజేపీ నాయకుడు రావూరి అశోక్, తిరుపతి బీజేపీ నాయకుడు మరియు సోంగా పురుషోత్తం, రేణిగుంట బీజేపీ నాయకులు. తెలంగాణ రాష్ట్రం జోగులాంబ గద్వాల జిల్లా మల్దకల్ మండలం ఎల్కూరు గ్రామం. ఈ గ్రామంలో మంగళవారం మధ్యరాత్రి గ్రామ దేవతల దేవర పేరిట మూగ జంతువులను ఆరు దున్నపోతులతో పాటు మరణాయుధాలతో ఊరేగింపుగా గ్రామంలో వీధుల వెంబడి తిరుగుతూ ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తూ అలాగే రెండు వందలకు పైబడి గొర్రె పొట్టెలను మేకపోతులను బలివ్వటం జరిగింది. ఇట్టి సమాచారాన్ని సంబంధిత రెవెన్యూ పోలీసు అధికారులకు సమాచారం ఇచ్చినప్పటికీ ఆ మూగ జంతువులను బలి కార్యక్రమంపై ఎలాంటి స్పందన కానీ చర్యలు కానీ చేపట్టలేదు. అలాగే దేవర కమిటీ సభ్యులు అయిన ర్యాలంపాడు గోపాల్, చక్రధర్ రెడ్డితో పాటు పద్దెనిమిది మంది సభ్యులు ముఖ్య పాత్ర వహించి గ్రామ ప్రజలు పైశాచిక ఆనందం కోసం భయానకరమైన సైకో శాడిస్టు లాగా ప్రవర్తించుచు మూగ జంతువులను బలి చేయటం నేరం. అందుకు B N S three hundred and twenty five section four twenty eight, four twenty nine ప్రకారంగా జంతువుల బలి నేరం అవుతుంది. ఈ చర్యకు ప్రోత్సాహం భాగస్వామ్యం అయిన వ్యక్తులు కూడా బిఎన్ఎస్ సిక్స్టీ వన్ ప్రకారం క్రిమినల్ నేరస్తులుగా నిర్ధారణ చేయబడుతుంది. ఇక దేశ సుప్రీంకోర్టు గైడెన్స్ వ్యతిరేకించిన ఎవరైనా కావచ్చు శిక్షకు పాత్రలవుతారని ప్రజలతో పాటు జంతువుల ప్రేమికులు ఆరోపణ చేయడం జరిగింది. అలాగే జంతువుల బలి చేస్తాం అని రుజువులతో పాటు అధికారులకు సమాచారం ఇచ్చిన ఆధారాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఈ అలసత్వ చర్యలకు రెవెన్యూ పోలీస్ అధికారుల సహకారం కూడా ఉందని అనే సందేహమే లేకపోలేదని జంతు ప్రేమికులు ఆరోపణ చేస్తున్నారు.
వార్డుల వారీగా ఓటర్ లిస్టు, బ్యాలెట్ పేపర్లు సిద్ధం చేశారు. రిజర్వేషన్ల ఆధారంగా లిస్టు రెడీ చేయాలని ప్రభుత్వం నుంచి ఆదేశాలు వచ్చాయి. ఇక సర్పంచుల పదవీ కాలం ముగిసి ఏడాది కావస్తుంది. త్వరలో ఎన్నికల నిర్వహణకు షెడ్యూల్ రిలీజ్ అయ్యే అవకాశం ఉన్నట్లు రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతోంది. దీనికి తోడు రాష్ట్ర ప్రభుత్వం కులగణన సర్వే పూర్తి చేయడంతో ఇందుకు బలం చేకూరుస్తుంది. ఇక షెడ్యూల్ ఎప్పుడు వచ్చినా ఎన్నికలు నిర్వహించేందుకు ఆఫీసుల బృందం ఏర్పాటును స్పీడప్ చేస్తుంది. తెలంగాణలో కొత్త రేషన్ కార్డులకు బియ్యం పంపిణీకి రంగం సిద్ధమైంది. గత నెలలో రాష్ట్ర వ్యాప్తంగా మండలానికి ఓ గ్రామం చొప్పున ఎంపిక చేసి గ్రామ సభల ద్వారా లబ్ధిదారులకు కొత్త కార్డులు ఇచ్చారు. కార్డులు పొందిన వారందరికీ బియ్యం పంపిణీ చేయాలని ప్రభుత్వం ఆదేశించడంతో అందుకు అవసరమైన కోటాను ఆయా జిల్లాలకు కేటాయించింది. ఇక ఉమ్మడి కరీంనగర్ జిల్లాలోని అరవై మూడు మండలాలు, పద్నాలుగు పురపాలికలు, రెండు నగరపాలక సంస్థలు గ్రామ వార్డు సభలు నిర్వహించి జాబితాలో ఉన్న వారి పేర్లను చదివి వినిపించారు. ఆ తర్వాత గత నెల ఇరవై ఆరున గణతంత్ర దినోత్సవం సందర్భంగా సంక్షేమ పథకాలను ప్రారంభించే లక్ష్యంతో మండలానికో గ్రామాన్ని ఎంపిక చేసి అనర్హులుగా గుర్తించారు. ఇక ఉమ్మడి జిల్లాలోని ఒక వెయ్యి ఆరు వందల ఎనిమిది మందికి రేషన్ కార్డులు అందజేశారు. కొత్త కార్డుల్లో తొమ్మిది వేల ఆరు వందల అరవై మూడు యూనిట్లు నమోదవగా ఈ నెల నుంచి వారికి బియ్యం పంపిణీ చేయనున్నారు. మెమీన్పేట్ పోలీస్ స్టేషన్ను పరిధిలో వాహనాలు తనిఖీలో భాగంగా చేపట్టారు. డ్రంక్ అండ్ డ్రైవ్ లో పట్టుబడిన వారిని మొత్తం పదమూడు మందిని ఈ రోజు అనగా మంగళవారం నాడు వికారాబాద్ కోర్టులో హాజరుపరచగా అధిక మోతాదులో రీడింగ్ వచ్చిన వారిని చూస్తే హనుమంత్ గోపాల్ తండ్రి రామయ్య, గ్రామం చంద్రయాన్పల్లి, ఇక చించల్పేట్ శ్రీహరి తండ్రి లక్ష్మయ్య, గ్రామం మల్లారెడ్డిగూడెం, చంద్రశేఖర్ రెడ్డి హైదరాబాద్. ఈ ముగ్గురు తప్పతాగి వాహనాలు నడిపిన వ్యక్తులను ఒక్కొక్కరికి వెయ్యి రూపాయల జరిమానా మరియు ఒకరోజు సాధారణ జైలు శిక్షకై రిమాండ్ విధిస్తూ Vikarabad special court incharge magistrate Shrimati N Umaharathi శిక్ష విధించారు అని మోమిన్పేట పోలీస్ ఎస్ఐ శ్రీ అరవింద్ తెలిపారు.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
జంతుబలి సమాచారం ఇచ్చినప్పటికీ స్పందించని రెవెన్యూ పోలీస్ అధికారులు. డ్వాక్రా మహిళ ఈ లోన్ విషయంలో ఎంత నష్టపోతుంది? డయాగ్నోస్టిక్ సెంటర్ ప్రారంభోత్సవానికి విచ్చేశారు ఆంధ్రప్రదేశ్ ఆరోగ్య శాఖ మంత్రి. చర్లపల్లి పారిశ్రామిక వాడలోని సుగుణ రసాయన పరిశ్రమలో అగ్ని ప్రమాదం.
తప్పతాగి బైక్ వాహనాలు నడిపిన వారికి జైలు శిక్ష. B C quota over to Delhi. నలభై రెండు శాతం రిజర్వేషన్ల బంతిని కేంద్రం కోర్టులోకి నెట్టి చేతులు దులుపుకున్న కాంగ్రెస్ సర్కార్. తెలంగాణలో కొత్త రేషన్ కార్డులకు ఈ నెల నుంచే బియ్యం పంపిణీ, కోటా బియ్యం కేటాయింపు. షెడ్యూలే తర్వాయి పంచాయతీ ఎన్నికల ఏర్పాట్లను స్పీడప్ చేసిన ఆఫీసర్లు.